మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలని చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరం గారి సుకేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మహాలయ పక్షాలు మరి ప్రారంభమయ్యాయి. ఈ మహాలయ పక్షాల్లో పెద్దలకు బియ్యం ఇస్తూ ఉంటారు.
అవును,
అంటే బియ్యం అని అంటే మీ భాషలో వచ్చేసి స్వయం పాకం అంటారు.
అవును.
మరి ఈ బియ్యం ఇచ్చే క్రమంలో ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, అసలు బియ్యం ఎందుకు ఇవ్వాలి అనేసి అంటారు, ఒక్కసారి తెలియచేయండి.
సాధారణంగా ఏంటంటే ఇక్కడ మహాలయ పక్షం అని అంటే ఏంటంటే మన పితృదేవతలు మనల్ని అనుగ్రహించడం కొరకు వేరే లోకాల్లో ఉండేటటువంటి దేవతలు మన లోకంలో మన ఇంటికి మన వంశీకులను ఆశీర్వదించడానికి వచ్చేటటువంటి రోజులు ఇవి. మొత్తం పదిహేను రోజులమ్మ. భాద్రపద పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పదిహేను రోజులు ఏవైతే ఉంటాయో ఈ పదిహేను రోజులను పితృపక్షాలు అంటారు. వేరే లోకాల్లో ఉండేటటువంటి దేవతలు. ఇక్కడ మీకు తెలుసుకునేటటువంటి విషయం ఏంటంటే పితరులు వేరు, పితృదేవతలు వేరు. ఇది క్లారిటీ చాలామందికి తెలియదు, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పితరులు అంటే చనిపోయినటువంటి మన వంశీకులు, అంటే తండ్రి, తాత, ముత్తాత, తల్లి, తల్లిగారి వాళ్ళ అత్త, వాళ్ళ అత్తగారు, వీళ్ళు పితరులు.
ఓకే.
అంటే మన వంశంలో చనిపోయినటువంటి యాన్సిస్టర్స్, వీళ్ళను పితరులు అంటారు.
ఓకే.
వీళ్ళు పితృదేవతలు కాదు.
ఉమ్.
ఇక పితృదేవతలు అంటే వీళ్ళు మరణించిన తర్వాత ఈ లోకంలో వీళ్ళకున్నటువంటి సంబంధం తెగిపోతుంది తప్ప వీళ్ళు మరణించిన తర్వాత వేరే లోకాలకు ట్రావెల్ అవుతూ ఉంటారు.
ఉమ్.
ఈ ఆత్మ ఎవరినైతే ఉద్దేశించి ఉన్నటువంటి ఈ ఆత్మ ఏదైతే ఉందో ఈ ఆత్మ వేరే లోకాల్లో ట్రావెల్ అవుతూ ఉంటారు.
ఉమ్.
అంటే ఈ భూలోకంలో మరణించినటువంటి పన్నెండవ రోజు నుంచి సంవత్సరీకం అంటే తద్దినం, తద్దినం వచ్చేంత వరకు కరెక్ట్గా సంవత్సరం అవుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఈ సంవత్సరంలో ప్రతి ఒక నెలకు మాసికాలు అంటారు.
ఉమ్.
ప్రతి ఒక్క నెల మాసికము అంటూ ఉంటుంది. ఆ మాసికం రోజున కొడుకు మాసికాలు పక్షాలు అనేది పెడుతూ ఉండాలి.
ఉమ్.
అంటే ఈ మరణించినటువంటి ఆత్మ ప్రతి ఒక్క నెల ఒక ఊరు చేరుకుంటుంది.
ఉమ్.
ఇలా నరకానికి వెళ్ళాలి అంటే సంవత్సరం తర్వాత ఇక్కడ నుంచి ఈ లోకంలో పన్నెండవ రోజున మరణించినటువంటి అంటే మరణించినటువంటి జీవి పన్నెండవ రోజున స్వర్గపాత్ర తీసుకున్నాక అక్షరాల సంవత్సరం కాలం ప్రయాణం చేసి నరకానికి యమపురికి సంవత్సరీకం రోజున చేరుకుంటుంది.
ఉమ్.
ఈ సంవత్సరీయం టైం ట్రావెల్లో ప్రతి ఒక్క నెల ఒక్కొక్క ఊరుకు చేరుకుంటూ ఉంటుంది.
ఉమ్. నో.
అలా చేరుకున్నాక అక్కడ ఒక వటావృక్షం ఉంటుంది.
ఉమ్.
ఆ వటావృక్షం కింద పెద్దలు కూర్చుంటారనమాట.
ఉమ్.
అంటే ఈ చనిపోయినటువంటి వాళ్ళు అక్కడ కూర్చుంటారు.
ఉమ్.
కూర్చున్నప్పుడు విధిగా ఆత్మా వై పుత్రనామాసి సజీవ శరదశతం వేదం ఇదే చెప్పింది. అంటే తండ్రి నుంచి ఆత్మను పంచుకుంటాడట కొడుకు, తల్లి నుంచి శరీరాన్ని తీసుకుంటాడు జీవుడు.
ఉమ్. ఉమ్.
శాస్త్రంలో ఇద్దరికీ సమానమైన హక్కునివ్వడం జరిగింది. కానీ మన సినిమాల ప్రభావమో మిగతా ప్రభావమో నవమాసాలు మోసి పెంచింది కన్నతల్లి మాత్రమే, తండ్రి ఏం లేదు అని అనుకుంటారు. కానీ కానీ తల్లి నుంచి దేహాన్ని, తండ్రి నుంచి ఆత్మను పంచుకొని పుడతాడట జీవుడు.
ఉమ్.
కాబట్టి తండ్రి యొక్క ఆత్మను పుంజుకొని పుట్టినటువంటి వాడు కొడుకు. కాబట్టి ఈ కొడుకు పిండ ప్రదానం పెడితేనే, ఈ కొడుకు చేసేటటువంటి పితృకార్యాలు చేస్తేనే ఆత్మ సంబంధం కాబట్టి అక్కడ వాళ్లకు ముడతాయి.
ఉమ్.
అలా ప్రతీ నెల మాసికాలు పక్షాలు పెడుతూ ఉంటారు.
ఆ.
ఇలా ఈ ఈ ట్రావెల్ మొత్తము కూడా సంవత్సరం పాటు జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఈ సంవత్సరంలో ఒక్కొక్క మ మర్రి చెట్టు ఒక్కొక్క ఊర్లో చేరుకోగానే ఆ ఊర్లో ఒక మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు కింద వీళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు ఇక్కడ వాళ్లకు అంటే ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు వాళ్ళు ఏవే పదార్థాలు అయితే తింటారో వాటిని వీళ్ళ ఫోటోల దగ్గర ఆ రోజు దీపాలు వెలిగించి మా పితృదేవతలకు ఈ ధాన్యము చెందుగాక అని వేద మంత్రముల సాక్షిగా బ్రాహ్మణుడు సంకల్పం చెప్తారు.
ఉమ్. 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 ఉమ్.
దాంట్లో ఏంటంటే ఏమని అనిపిస్తారు అంటే ముందుగా వాళ్ళ యొక్క గోత్రము, తర్వాత వాళ్ళ వంశము, ఈ పేర్లు చెప్పి తండ్రి, తాత, ముత్తాత, తల్లి, తల్లిగారి యొక్క అత్త, వాళ్ళత్త, ఈ ఆరు జనరేషన్స్లకు సంబంధించినవి ఈ మూడు తరాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ పేర్లన్నీ కూడా చక్కగా చెప్పించడం జరుగుతుంది. అది కాక మన బంధువర్గంలో ఎవరైనా చనిపోయినా అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, బంధువులు కానీ, చివరికి విద్య నేర్పినటువంటి గురువు కానీ, ప్రాణ స్నేహితులు కానీ, మన మంచి చేసినటువంటి వ్యక్తులు కావచ్చు, ఇంకా చెప్పాలి అంటే మన ఇంట్లో ఉన్న పెంపుడు జంతువులు, ఆవు కావచ్చు, కుక్క కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటి పేర్ల మీద కూడా ప్రేమ ఉంటే, కొంతమంది కుక్కల్ని ఆవుల్ని పెంచుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. అవి మన ఇంట్లో చనిపోతే వాటి మీద ప్రేమతో కూడా వాటి పేరు చెప్పి ఇది చేసుకోవచ్చు. ఇవి పితృపక్షాలు.
అవును
ఈ ఇవి చేయడం వల్ల బాడీ బూడిదైపోతుంది.
అవును.
కానీ ఈ బాడీని ఇన్ని సంవత్సరాలు ఏదైతే అంటుకొని ఉన్న ఆత్మ ఉందో, ఈ ఆత్మ ఏ లోకంలో ఉన్నా వాటికి ఆ సమయమున కడుపు నిండా భోజనము, కడుపు నిండా భోజనము. ఇక్కడ నువ్వు ఏది పెడతావో అక్కడ వాళ్ళకి అదే లభిస్తుంది, కడుపు నిండా భోజనం లభిస్తుంది. అందులో సగభాగం అంటే ఇక్కడ పితృపక్షాల్లో కొడుకులు పిండ ప్రదానం కానీ, తిలోదకాలు కానీ ఇవి ఇవ్వడం కానీ, అలానే మాసికాల్లో పెట్టడం కానీ, ఇవి ఏది చేసినా అక్కడ ఆ మర్రి చెట్టు మీద మూట ఉంటుంది అనమాట. మూట ప్రత్యక్షమవుతుంది. ఆ మర్రి చెట్టు ఎక్కి ఆ మూటను తీసుకొని మూట విప్పి పెడతారు. పెట్టుకున్నాక అందులో ఇక్కడ వీరు ఏదైతే భోజనం పెడతారో ఆ భోజనం అక్కడ ప్రత్యక్షమవుతుంది వాళ్ళకు. అందులో ప్రత్యక్షమైనాక దాన్ని సగం చేయాలి. ఈ సగం ఈ జీవి తింటాడు, మిగిలిన సగంలో మళ్ళీ రెండు ముక్కలు చేస్తారు.
అవును.
ఈ రెండు ముక్కలు, ఈ పావు పావు, ఈ పావు పావు భాగాలను ఇతనితో ఇద్దరు యమభటులు ఉంటారు. ఆ యమభటులకు కూడా వీళ్ళిద్దరూ పావు పావు తీసుకొని ఉంటారన్నమాట. ఇక కర్మగాలి కొడుకు పిండ ప్రదానం కానీ, తిలతర్పణాలు కానీ, ఇలాంటివి బియ్యాలు ఇచ్చుకోవడం, స్వయం పాకాలు ఇచ్చుకోవడం కానీ చేయకపోతే ఆ సమయమున ఆ మాసికం రోజున వాళ్లకు అన్నం లభించదు.
అవును.
దానివల్ల వీళ్లకు ఘోరమైనటువంటి ఆకలి, నరకయాతన, యమభటులు వీళ్ళని ఇంకా ఇంకా తీవ్రంగా హింసిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు బాధపడుతూ ఉంటారు. ఈ జీవాత్మ వీళ్ళు బాధపడడం వల్ల ఇక్కడ వీళ్ళ వంశంలో ఉన్నటువంటి కొడుకులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వీళ్లకు ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా అనేక రకమైనటువంటి కష్టాలను వస్తూ వీళ్ళు ఇక్కడ అనుభవిస్తూ ఉంటారు. అయితే ఈ బియ్యాల్లో కూడా పితృదేవతలు అంటుంటారు. ఇందాక చెప్పా, వీళ్ళందరూ పితరులు, వీళ్ళు పితృదేవతలు కాదు.
అవును. అవును.
మరి ఆ లోకంలో ఉన్నటువంటి వాళ్లకు ఇప్పుడు మనం ఇక్కడ బియ్యం పెడితే ఎవరు అందిస్తారు?
అవును.
అలా అందించే వాళ్ళే పితృదేవతలు. అంటే ఆ లోకంలో మీ నాన్నగారు కష్టపడుతున్నాడా, సుఖపడుతున్నాడా అని నీకు ఎలా తెలుస్తుంది?
తెలీదు.
కదా. అలానే ఈ లోకంలో నా కొడుకు మరి పెట్టాడా లేదా, మరి పెడితే నాకు అందిందా లేదా అనేది వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
మధ్యలో ఎవరో ఒకరు ఉండాల్సిందే.
ఆ లోకంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ లోకంలో మనం చేస్తున్నటువంటి కర్మలకు ప్రత్యక్ష సాక్షులు పితృదేవతలు.
వాళ్ళు.
వీళ్ళను ఉద్దేశించే అస్మత్ మమ వంశే పితృపితామహ ప్రపితామహాః శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాసరా సిద్ధ్యర్థం మంత్రం. అంటే నా వంశంలో ఉన్నటువంటి తండ్రి గారు, తాతగారు, ముత్తాతగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, నాకు తెలిసినా తెలియని వాళ్ళు, నా వంశంలో నా గోత్రీకులు, వీళ్ళందరూ కూడా శాశ్వతంగా ఎల్లప్పుడూ వీళ్ళందరూ శాశ్వతంగా ఎల్లప్పుడూ బ్రహ్మలోకంలో ఉండాలి. అలానే అయోధ్య మధురామాయ కాశీ కాంచి అవంతిక పురీ ద్వారా ముతే చైవ సప్తైతే మోక్షద్వారకాః. ఈ మూడు మో సప్తైతే మోక్షద్వారకాః. ఈ ఏడు మోక్షద్వారాల్లో వీళ్ళు స్నానం చేసి పిండ ప్రదానం చేసినటువంటి ఫలితము వాళ్లకు దక్కుగాక గయాయాం దత్తమస్తు అని చక్కగా చెప్పాలన్నమాట. ఇలా ఈ విధి విధానాలతో పితృతర్పణాలు చెయ్యాలి. ఇలా బియ్యాలు ఇచ్చుకుంటే ఆ లోకంలో ఉన్నటువంటి వాళ్లకు కడుపు నిండా భోజనము లభిస్తుంది. ఆ లోకంలో ఆయా నరక బాధల నుంచి వాళ్ళు తప్పించుకుంటూ ప్రశాంతంగా కడుపు నిండా భోజనము, అలానే ఆ నరక బాధల నుంచి విముక్తులు అవుతారు. అప్పుడు ఇటు పితృదేవతలు అటు వాళ్ళు పితరులు వాళ్ళ అనుగ్రహం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఐశ్వర్యము, ఆరోగ్యము, సంపత్తు, అధికారము, వీళ్లకు ఇంకా ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇప్పుడు అమెరికాలో మీ అబ్బాయి ఉన్నాడండి. ఇక్కడ నుంచి ఇండియన్ కరెన్సీ అమెరికాలో మీరు వేస్తే ఇండియన్ కరెన్సీ అమెరికాలో చెల్లుతుందా అండి?
లేదు.
చెల్లదు. మధ్యలో వెస్టర్న్ యూనియన్ అని ఒకటి ఎగ్జాంపుల్ ఒక కంపెనీ ఉంది.
అవును అవును.
ఆ వెస్టర్న్ యూనియన్ వాళ్లకు మనం ఇండియన్ కరెన్సీ ఇస్తే వాళ్ళు డాలర్గా కన్వర్ట్ చేసి దీన్ని ఆ ఆ దేశంలో చెల్లుబాటు అయ్యేటటువంటి డాలర్స్ని వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా?
ఓకే సార్. అవును.
అలానే ఇక్కడ కన్న కొడుకు, ఆత్మను పంచుకున్నటువంటి కొడుకు పితృపక్షాల్లో ఈ పదిహేను రోజుల్లో, అలానే ఈ మాసికాలలో సంవత్సరం మొత్తం మాసికాలలో చేసినటువంటి పిండ ప్రదానాలు కావచ్చు, బియ్యము, పప్పు, ఉప్పు, కూరగాయలు ఇవేవైతే ఉంటాయో ఇవన్నీ కూడా బ్రాహ్మణుణ్ణి దీపాలు వెలిగిస్తాం కదమ్మా, వీటన్నిటికీ సాక్ష్యం ఏంటి ఎవరు అని అంటే మొట్టమొదటి వాడు బ్రాహ్మణుడు, రెండు అగ్నిహోత్రుడు, మూడు సూర్యచంద్రులు, నాలుగు గోవు, ఐదు పంచభూతాలు, ఆరు మనస్సాక్షి.
ఈ ఆరుగురు తర్వాత వసువులు, రుద్రులు, ఆదిత్యులు, విశ్వేదేవతలు, నారాయణ గణాలు.
ఉమ్.
వీళ్ళందరూ పదకొండు గణాలు ఉంటాయి. ఇవి వీళ్ళందరూ పితృదేవతలు, వీళ్ళే పితృదేవతలు. అర్థమైందా?
అలా
వీళ్ళందరూ సాక్షులు. కాబట్టి వీళ్ళందరి దగ్గర, వీళ్ళందరి సమక్షంలో మనము పిండ ప్రదానము ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళ అనుగ్రహము, వీళ్ళు ఆ లోకాల్లో ఇవి వాళ్ళకు అందేలాగా, ఆ లోకంలో ఏ ఫుడ్ అయితే చెల్లుబాటులో ఉంటుందో, ఏ ఏ వస్తువులైతే చెల్లుబాటులో ఉంటుందో అవి వాళ్ళకు అందేలాగా చేసి వాళ్ళను సంతృప్తిపరుస్తారు. అలానే ఆ లోకంలో ఎన్నో రకాల బాధలతో అనుభవిస్తున్నటువంటి జీవాత్మకు కొడు నీ మీ అబ్బాయి నీ మీద ప్రేమతో ఇలా చేశారు, నువ్వు తీసుకో, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఎలాంటి కష్టం ఉన్నా నీ పితృదేవతలం మేమున్నాం కాబట్టి నరకాన్మాముత్థయ అని అంటారు. అంటే నిన్ను నరకం నుంచి బయటపడేస్తాం, నీకు ఇక్కడ ఎలాంటి సమస్యలు రాకుండా శాస్త్ర ప్రకారంగా నీ కొడుకు అక్కడ చేయిస్తున్నాడు కాబట్టి ఇక్కడ నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా నీకు అండగా మేమున్నాము అనే ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి దేవతలు పితృదేవతలు.
ఉమ్. అవును.
అందుకని పితరులు వేరు, పితృదేవతలు వేరు.
ఉమ్.
రెండు, తల్లిదండ్రుల మీద ప్రేమతోని కొడుకు ఎంత చక్కగా పిండ ప్రదానాలు ఇవి చేస్తాడో పితృదేవతలు అంత సంతోషిస్తారు.
ఉమ్.
దానివల్ల వీళ్ళకు సత్సంతానం, పిల్లలు పుడతారట, వంశాంకురం, తరతరాలు తరతరాలు పిల్లలు పుడతారు.
ఉమ్. ఉమ్.
ఇంత విశేషం ఉంది కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో బియ్యాలను స్వయం పాకాలను ఇవ్వాలి.
ఉమ్.
అయితే ఇందులో కొన్ని దోషాలు ఉన్నాయమ్మా. ఈ మధ్యకాలంలో చాలామందికి తెలియక తప్పు చేస్తున్నారు.
ఏంటి? ఉమ్.
ఏంటంటే, మీరు అడిగారు ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అని.
అవును.
అసలు ముఖ్యంగా పితృ పితామహ ప్రపితామహ, తండ్రి తాత ముత్తాత, నాయనమ్మ వాళ్ళత్తగారు వాళ్ళత్తగారు, వాళ్ళకు పెట్టేటప్పుడు ఒక మనిషి కడుపు నిండా భోజనం చేస్తే ఎంత గ్రాసం అవుతుందో అంత పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే దానికి కూడా శాస్త్రంలో కొంత కొలతలు ఇవ్వబడింది.
ఉమ్.
ఏది చేసినా కిలోంబావు ఇమ్మన్నారు. అంటే తండ్రికి తాతకు ముత్తాతకు డివైడ్, ఎవరి విస్తరు వారిదే, వాళ్ళ ముగ్గురి కోసమని మూడు విస్తర్లు వేయాలి.
ఉమ్.
ముందు మూడు విస్తర్లు వేసి ఇందులో కిలోంబావు బియ్యము, ఇందులో కిలోంబావు బియ్యము, ఇందులో కిలోంబావు బియ్యము, ముగ్గురికి కిలోంబావు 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 పోయాలి. అలానే ఒక దుంప కూర, అంటే బంగాళదుంప కావచ్చు, చామదుంప కావచ్చు, అంటే భూమి నుంచి పుట్టినటువంటి ఒక దుంప కూర, అదొక కిలో.
ఆ.
తర్వాత టమాటాలు కావచ్చు, వంకాయలు కావచ్చు, ఇది చెట్టుకు కాసినటువంటిది కాయ, ఒక కాయగూర, ఒక తీగ అంటే చిక్కుడుకాయలు, ఇవి లతలు, ఇదొక కిలో.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత మూడు రకాల ఆకుకూరలు, పాలకూర కావచ్చు, చుక్కకూర కావచ్చు, గోంగ, ఇట్లాంటివి మూడు రకాల ఆకుకూరలు, ఇవి ఐదైదు కట్టలు పెట్టాలి.
ఉమ్. ఉమ్.
ఇవి పెడుతూ ఉప్పు, పప్పు, చింతపండు, తర్వాత నూనె, నెయ్యి, పాలు, ఈ తినేటటువంటి ఆహార ధాన్యములన్నీ కూడా సమృద్ధిగా ఇవ్వాలి. ఖచ్చితంగా అన్నీ సమృద్ధిగా ముగ్గురికి ఎవరిది వాళ్లకు కలిపి, అంటే ఎవరి సెటప్ వాళ్లకు అన్నట్టుగా చక్కగా సమృద్ధిగా నిండుగా పెట్టి పితృసంకల్పం చెప్పి దర్భలు నువ్వులు తీసుకొని ఇది వీళ్లకు అందాలి అని వాళ్ళ పేరు చెప్పి ఇలా వదలాలన్నమాట. కానీ ఇప్పుడు చాలామంది నేను చూస్తున్నా కదండి, నెత్తికి రాసుకుందామన్నా సరిపోనంత నూనె, చెంచాడు ఉప్పు, చెంచాడు పప్పు, చింతపండు రెబ్బ ఇంత, రెండే రెండు మిరపకాయలు, ఒక టమాటా, ఒక వంకాయ, మూడు పిరికిళ్ళ బియ్యం వేసి అందులో వాళ్ళ తండ్రికి, వాళ్ళ తాతకు, వాళ్ళ ముత్తాతకు వీళ్ళందరికీ చెందాలి అని సంకల్పం చెప్పి పంతులు గారికి ఇంత తీసుకొని, బ్రతుకున్నప్పుడే మమ్మల్ని మనం సరిగ్గా చూసుకోలేదండి మా నాన్నగారు, నాకు ఆస్తి రాసేయకుండా మా తమ్మునికి అది రాసిచ్చాడు లేదా మా చెల్లెకి ఇచ్చాడు అని మాలాంటి బ్రాహ్మణులతోనే ఇలా వాదులాడుకుంటున్నారు మా కళ్ళ ముందర.
అవును.
ఇంకోటి ఏంటంటే, ఒకరింట్లో పితృకార్యం చెయ్యాలి అంటే మరి కడుపున పుట్టిన తల్లిదండ్రులు పుట్టినప్పుడు నలుగురు అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, అందరూ రావాలి కదా.
అవును.
వచ్చిన తర్వాత ఆ రోజు ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. కానీ అదే సమయంలో గొడవలు తీయడము, బ్రతుకున్నప్పుడు ఆయన అట్లా చేశాడు, అయినా కానీ మాకు మా ఇష్టం లేకుండా మేము వచ్చినాము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇంట్లో.
అవును. అవును.
ఇలా జరగకూడదు. వాళ్ళ అనుగ్రహం అందరికీ ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా, ప్రశాంతంగా, నిదానంగా, ప్రేమతోని ఈ పితృకార్యం చేయాలి. ఇలా చేస్తే నీకు ఈరోజు లేకపోవచ్చు, కానీ ఇది చేసినందుకు భగవంతుడు అంటే పితృదేవతలు నిన్ను అనుగ్రహిస్తారు. ఇంతకింత డెవలప్ అవుతావు, ఇంతకింత నీకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. పితృదేవతలను చులకనగా ఎప్పుడూ చూడకూడదు. పితృకార్యాలు ఎప్పుడూ కూడా అయిష్టంగా, నచ్చకపోయినా తిట్టుకుంటూ, ద్వేషించుకుంటూ, నేను బ్రతుకున్నప్పుడు నా తల్లిదండ్రులు నన్ను ఇది చేయలేదు, నాకు ఆస్తి ఇయ్యలేదు అని ఏదో అనుకుంటూ నువ్వు అలా ఎప్పుడూ చేయకూడదు. అలా చేస్తే మాత్రం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మహాపాపము నీకు కలిసి రాదు. రేపొద్దున నీ పిల్లలు కూడా అలానే తయారవుతే నీ పరిస్థితి ఏంటి అనేది సగటున మనిషి ఆత్మవిమర్శన చేసుకోవాలి. కాబట్టి ఇలాంటివి జరగకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అప్పుడే పితృదేవతల అనుగ్రహం మీ అందరికీ కలుగుతుంది. అలానే మీకు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
అలాగే గురువుగారు, అసలు మహాలయ పక్షాల్లో పితృతర్పణాలు ఇస్తున్నామా అంటే ఇస్తున్నామా అనేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇలా పితృదేవతలకి బియ్యం ఇవ్వడం, స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా మందికి తెలియదు. ఎలా ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఎలా ఇవ్వడం ద్వారా వాళ్ళకి చేరుతుంది, మధ్యలో పితరులు అంటే ఎవరు, పితృదేవతలు అంటే ఎవరు చాలా మందికి తెలియదు. కానీ మీరు చాలా చక్కగా వివరించారు, అందరికీ అర్థమయ్యేలా అసలు పితరులు ఎవరు, పితృదేవతలు ఎవరు, ఎలా ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఎంత ఇవ్వడం ద్వారా వాళ్ళకి చేరుతుంది అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.